Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా దసరా పండుగ ప్రారంభ శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి కూడా శరన్నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. ఆ అమ్మవారి కృప అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ bird మీడియాని ఆశీర్వదిస్తున్నందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఇక ఆపరేషన్ సింధూర్ ఏంటి, పాకిస్తాన్ మీద ఏంటి, అది కూడా ఏషియా కప్లో దుబాయ్ వేదికగా ఏంటి పవన్ అంటారా? నిన్న జరిగినటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో అది నిజంగానే భారత ప్లేయర్లు అందరూ కలిసి ఆపరేషన్ సింధూర్లోనే మార్చేశారు. అలాగే పాకిస్తాన్ వాళ్ళు ఏం తక్కువ తినలా. వాళ్ళ పేర్లు వద్దులేండి, నాకు కాస్త కన్ఫ్యూజను, ప్లస్ వాళ్ళ మీద అంత కాస్త చిరాకు కూడా ఉంది, ఆ పేర్లు కూడా అనవసరం. మొత్తం పాకిస్తాన్ టీం అనుకుంటే సరిపోతుంది. ఆ పాకి టీం ఏదైతే ఉందో వాళ్ళు చేసినటువంటిది, వాడు ఎవడో హాఫ్ సెంచరీ కొట్టాడు, కొట్టిన వెంటనే బ్యాట్ తీసి కొట్టాను చూసావా అని చెప్పి తుపాకీలో బుల్లెట్లు పేల్చడం మొదలెట్టారు. మనవాళ్ళు ఏమైనా ఊరుకుంటారా? మనోళ్ళు ఏమైనా ఊరుకుంటారా? ఓపెనర్లు ఇచ్చింది పక్కన పెడితే ముందు మన బౌలర్లు ఒక్కొక్కళ్ళు వేసినటువంటి దానికి మన ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ ఏదైతే ఉందో అదొకటి, తర్వాత మన రఫాలే, మన బ్రహ్మోస్, తర్వాత మన తేజస్ లైట్ వెయిట్వి, ప్రతి ఒక్కటి అంటే మీడియం నుంచి స్పిన్ దాకా, అక్కడి నుంచి సీమ్ దాకా, అక్కడి నుంచి స్పీడ్ దాకా. ఇక ఫీల్డింగ్ అయితే చెప్పక్కర్లేదు మన వాళ్ళని, ఎక్కడెక్కడి నుంచో ఎలా పరిగెత్తారు, ఎలా వీళ్ళని తొక్కేశారు అనేది చాలా క్లియర్గా చూసాం. అలాగే ఇక వార్తా కథనాల్లో వచ్చినటువంటి విషయాలు కొన్ని పాయింట్లు మనం తీసుకున్నట్లయితే, ముఖ్యంగా పాకిస్తాన్కి మనకి రైవల్రీ, అంత బిగ్గెస్ట్ రైవల్రీ అంటే సూర్యకుమార్ యాదవ్ గాలి తీస్తాడు ఒకటే దెబ్బకి వాళ్ళది. రైవల్రీయా? అసలు పోటీయే లేదు, మేము వాళ్ళని పరిగణలోకే తీసుకోవట్లేదు. ఆసియా కప్ అనేటువంటిది సాంప్రదాయంగా వస్తుంది అన్న ఒక పాయింట్తో మేము ఆడాం తప్ప ఇంకోటి ఏం లేదు, దేశం మాకు ఎక్కువ అని మళ్ళీ ఇంకోసారి ఉద్ఘాటించాడు. Yes, hundred percent he's true. B C C I డబ్బులు గాడించిందా, డబ్బుల కోసమే మ్యాచ్ ఆడిందా, ఇంకోట ఇదే అని పక్కన పెడితే క్రీడాకారులు మాత్రం వారి విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తిస్తూనే దేశభక్తిని కూడా చూపించారు. ఇక మళ్ళీ నిన్న షేక్ హ్యాండ్ ఇవ్వండి రా, షేక్ హ్యాండ్ ఇవ్వండి రా అని అడుక్కోవడం, వీళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వండి రా అని అడుక్కోవడం, మళ్ళీ దానికి ఏంటి, మాకు షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే అది క్రీడా స్ఫూర్తికి విరుద్ధం. అండ్ అఫ్ కోర్స్ ఇవన్నీ చెప్తూ వెళ్తే ఎలా ఉంటుందంటే మళ్ళీ ఒకసారి చిన్ననాటి సంఘటనలు వీటన్నిటిని గుర్తు చేసుకున్నట్టుగా అవుతుంది పరిస్థితి, అంతకుమించి ఏం లేదు. ఎందుకంటే ఇది ఇప్పటిది కాదు కదా, డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో పాకిస్తాన్ భారతదేశం మీద ఎన్నిసార్లు దాడి చేసింది, కానీ భారతదేశం ఎప్పుడైనా చేసిందా? ఎప్పుడైనా పాకిస్తాన్ మీద దాడి చేసిందా? వెళ్ళి వాళ్ళ భూభాగంలోకి వెళ్ళి దాడి చేసిందా? ఏ పొద్దు వాళ్ళు మన మీదకి వచ్చి పడడం, వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంపుల్ని. మొన్ననే ఇంకో న్యూస్ కూడా చూసాం, మసూద్ అజర్ కుటుంబానికి వాళ్ళు వరద సహాయం అనేటువంటి పేరుతో నిధుల్ని వీటిని సమీకరించి అక్కడ టెర్రరిస్ట్ క్యాంప్ ఏదైతే ఉందో మళ్ళీ వాటన్నిటిని పునరుద్ధరించడం కోసం దాదాపు నాలుగు కోట్లు ఐదు కోట్లు సేకరించారట.
విడ్డూరంగా లేదా? ఇలాంటి వెధవ పనులు చేస్తారు కాబట్టి వాళ్ళని అది అనేది. మరి అక్కడ ప్రజలకి కనీస జ్ఞానమైనా ఉందా లేదా తెలియదు. పైగా వాళ్ళు అంటారు ఇంకేముంది ఇండియాను ఓడగొట్టేస్తాం అది ఇది అని చెప్పి. పక్కెళ్ళి ఆడుకోండమ్మా, చిన్నపిల్లల మాటలు ఇవన్నీ. ఒకప్పుడు ప్రొఫెషనల్ క్రికెట్ అనేదానికి అట్లీస్ట్ కొంచెం అన్నా ఉండేది పాకిస్తాన్ మీద గౌరవం. ఇప్పుడు అసలు ప్రొఫెషనాలిటీ లేదు, గాడిద గుడ్డు లేదు, అసలు వాళ్ళ దేశానికి నైతిక విలువలు అనేవి లేవు. ఏ పొద్దు ప్రపంచాన్ని ఏ విధంగా సంక్షోభంలోకి నెట్టేయాలి, ఎవడి మీద దాడి చేయాలి, ఉగ్రవాదం పేరుతోటి మతం పేరుతోటి ఏం చేయాలి అనేటువంటి దాని మీదే తప్ప ఇంకోటి లేదు. దీనికి తోడు మన సన్నాసులు ఉంటారు కొంతమంది, ఇక్కడి నుంచే మేము ఇస్తాము ఇది చేస్తాము అని చెప్పి. మొన్న మధ్యన చూసాం, పాకిస్తాన్ జెండాలు వేసుకుని కాకినాడలోను రాజమండ్రిలోను తిరిగారు. వాళ్ళ భారతీయులా పాకిస్తానీలా ఇంకోళ్ళ తెలియదు. మళ్ళీ వాళ్ళకి ప్రభుత్వాల అండ, అయ్యో పొరపాటున ఏదో జరిగింది ఆ రోజు, ఏదో పండగ ఏదో ఉంది అన్న దాంతో. పండగ ఉంటే అలాంటివి చేస్తారా? అందుకే టీమిండియా వాళ్ళు నిన్న చాలా గట్టిగా బదులిచ్చారు. అంపైర్లకి మాత్రమే, ఇందులో గంభీర్ స్ట్రాటజీ కూడా చూడాలి, అంపైర్లకి మాత్రమే షేక్ హ్యాండ్ ఇవ్వంటారా నాయన, అంపైర్లకి ఇవ్వకపోతే బాగోదు, అది క్రీడా స్ఫూర్తికి విరుద్ధం అవుతుంది, వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళు మనం ఎలాగో పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేది చాలా స్పష్టంగా నిన్న మనం మ్యాచ్ విషయంలో చూసినటువంటిది. అఫ్కోర్స్ చాలామంది దాని మీద చెప్పినటువంటి ఏంటంటే చాలా క్లియర్గా మ్యాచ్ అంత ఇంట్రెస్టింగ్గా లేదు అసలు. ఆసియా కప్ అనేది ఈసారి పెద్ద ఇంట్రెస్టింగ్గా లేదు. కేవలం మన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లు మాత్రమే ఒకే సెంటిమెంట్ అనేటువంటి దాంతో అలా సోషల్ మీడియాని వీటిని కాస్త షేక్ చేస్తుంది తప్ప ఆసియా కప్లో సంచలనాలు గాడిదగుడ్డు ఇలాంటివి ఏం లేవు అసలు ఈసారి ఆసియా కప్ అనేది. ఎందుకంటే మనకి ట్రంప్ మాయ పేల్చాడు కదా బాంబులు బాగా, దాంతోటే మొత్తం ప్రపంచం ఏమవుతుందా అనేటువంటి పాయింట్ మీద నడుస్తుంది తప్ప ఇంకోటి కానీ కాదు. సో ఆసియా కప్ మీద ఇంట్రెస్ట్ కూడా పోయింది, ఏం లేదు అని చెప్పి చాలామంది వ్యాఖ్యానం ఇవన్నీ కూడా చూడడం జరిగింది. ఇక వీళ్ళు ఇంకా మారరేమో, హండ్రెడ్ పర్సెంట్ ఇంకా వీళ్ళు మారరేమో. ఇదే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ అభిమానులకి సంబంధించి ఈ వీళ్ళు చేసినటువంటిది. పాకిస్తాన్ బౌలర్లు కావచ్చు, వాళ్ళ యాక్షన్లు ఏంటి, వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు, ఇలా ఉంది వీళ్ళ పరిస్థితి. సో ఎనీవే ఏం చేసినా కానీ నిన్న మన వాళ్ళు చేసినటువంటిది అంటే దసరా ఇప్పుడే ఎంటర్ అయింది, యాక్చువల్లీ ఇంకో నెల రోజులు ఉంది కదా దీపావళికి మనకి. ఆ దీపావళి ఏదో నిన్న రాత్రే బాగా చాలా చక్కగా దుబాయ్ వేదికగా చూపించేశారు అనేటువంటిది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సరే, ఇంకా క్రిటిక్స్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏషియా కప్ మీద వీళ్ళు ఏం మాట్లాడతారు ఏంటి అనేటువంటిది అందరికీ తెలిసిందే, కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. పాకిస్తాన్ గురించి పట్టించుకోకపోవడం చాలా మంచిది అనేటువంటిది అయితే నా అభిప్రాయం ప్రజెంట్లీ.
సో ఎవరు ఎలా మసాలా యాడ్ చేసుకున్నా ఏం చేసినా end of the day I appreciate Suryakumar Yadav. వాళ్ళు చేసినటువంటి పనికి, టీమిండియా చేసినటువంటి పనికి, అలాగే వాళ్ళ ప్రదర్శనకి కూడా. ఎందుకంటే కేవలం ఇండియా పాకిస్తాన్ అన్నటువంటి ఒక పాయింటే తీసుకొని మనకి ఆల్రెడీ జరిగింది కాబట్టి దాని మీద మాట్లాడాలి, అది మనకు సంబంధం లేదు స్పోర్ట్ అన్నటువంటిది పక్కన పెట్టేసి, ఎస్ మాకు స్పోర్ట్ అయినా ఇంకోటైనా సరే మాకు ఇండియా ఫస్ట్, తర్వాత ఏదైనా సరే అనే ఒక ఒక స్ఫూర్తిని ప్రదర్శించారు చూసారా మొత్తం టీమిండియా అంతా కూడా. నిజంగానే హ్యాట్స్ ఆఫ్ that. మాకు దేశమే ముఖ్యం కొన్ని కొన్ని విషయాల్లో చాలా పర్టికులర్గా. షేక్ హ్యాండ్ కంటే షేక్ హ్యాండ్ ఏ ఉంది గాడిద గుడ్డు, ఇప్పుడు షేక్ హ్యాండ్ ఇస్తాం, లోపలికి వెళ్ళి శానిటైజర్తో చేతులు కడుక్కుంటాం, ఇంతకు మించి తెలియదు ఆ డ్రెస్సింగ్ రూమ్కి. సో డ్రెస్సింగ్ రూమ్ తలుపులు వేయడం కూడా మొన్న అంతకుముందు జరిగినటువంటి మ్యాచ్ ప్లస్ నిన్నట్లో కూడా ఇంకా ఎవరిని అసలు కలవడానికి లేదు, మీ మీతో మాటలేంటరా అన్నట్టుగా, మీతో మాటలేంటి మాకు, మా పనేదో మేము గ్రౌండ్లోకి వచ్చామా చూపించామా వెళ్ళిపోయామా అంతే, అక్కడతోటే మీతో మాటలు చేతులు ఏమీ లేవనేది చాలా స్పష్టంగా ఇచ్చారు. Anyway, congrats to team India. B C C I విమర్శలు ఇవన్నీ కూడా కాస్త పట్టించుకోవాలి, సెంటిమెంట్లు అనేవి కూడా ఉంటాయి కాబట్టి భారతీయుల మనోభావాలు కూడా మనం పట్టించుకోవాలి కాబట్టి, అంటే ఈ ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది చాలామందికి కనువిప్పుగా మారింది భారతదేశంలోనే. మిగతా వాళ్ళకి తెలియదు కానీ బయట దేశాల్లో, భారతదేశంలో మాత్రం చాలామందికి కనువిప్పు అయింది ఆపరేషన్ సింధూర్ అనేది. సో దానికి కాస్త రెస్పెక్ట్ అనేది కోరుకుంటున్నారు అందరూ కూడా. సో టీమ్ ఇండియన్ ప్లేయర్స్ ఇస్తున్నారు, మరి పెద్దలు కూడా ఎప్పుడు ఇస్తారో దీనికి చూడాలి. ఎనీవే, మ్యాచ్ మీద మీ అభిప్రాయాన్ని, జరిగినటువంటి దాని మీద మీ అనాలిసిస్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.